హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు కుంతి స్తుతిలోని ఆరవ శ్లోకం నుండి వివరించుకుందాం. Srimad Bhagavatam మొదటి స్కందం ఎనిమిదవ అధ్యాయంలోని ఇరవై మూడవ శ్లోకం. యథా హృషీకేశ ఖలేన దేవకీ కంసేన రుదాతి చిరం శుచార్పితా విమోచితాహం చ సహాత్మజా విభో త్వయైవ నాథేన ముహుర్విపద్గణాత్. ఈ శ్లోకంలో కుంతీదేవి అంటున్నారు, ఓ హృషీకేశ, దేవదేవ, క్రూరుడైన కంసునిచే చిరకాలము బంధింపబడిన కష్టములకు గురి చేయబడిన నీ తల్లి దేవకీదేవిని నీవు విముక్తురాలను చేశావు. అదేవిధంగా నన్ను, నా తనయులను ఎన్నో విపత్తుల నుండి రక్షించావు. భాష్యము: శ్రీకృష్ణుడి తల్లి దేవకీదేవి కంసునికి సోదరి అవుతుంది. దేవకీ వసుదేవుల వివాహం జరిగినప్పుడు కంసుడు దేవకీ వసుదేవులను తన రథంలో తీసుకువెళ్తూ ఉండగా కంసుడికి ఆకాశవాణి చెబుతుంది, దేవకీదేవి యొక్క అష్టమ సంతానం తనను సంహరిస్తాడని చెప్తుంది. అప్పుడు కంసుడు దేవకీ వసుదేవులను కారాగారంలో బంధించి ఎన్నో కష్టాలకు గురి చేస్తాడు. అలాగే శ్రీకృష్ణుడి ముందు జన్మించిన దేవకీ పుత్రులందరినీ సంహరిస్తాడు. కానీ శ్రీకృష్ణుడు నందమహారాజు గృహములో పెరిగి పెద్దవాడయ్యాడు. శ్రీకృష్ణుడికి పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు బృందావనం నుండి మధురకు వచ్చి కంసుణ్ణి వధించి దేవకీ వసుదేవులను కాపాడుతాడు. అదేవిధంగా కుంతీదేవిని తన పుత్రులను ఎన్నో కష్టాల నుండి రక్షించాడు. అదే విషయాన్ని ఇక్కడ కుంతీదేవి చెప్తున్నారు. కుంతీ స్తుతిలోని ఏడవ శ్లోకం Srimad Bhagavatam మొదటి స్కందం ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ శ్లోకం. విషాన్ మహాగ్నే పురుషాద దర్శనాద్ అసత్సభాయా వనవాస కృచ్ఛ్రతః మృధే మృధేనేక మహారథాస్త్రతో ద్రౌణ్యాస్త్రతశ్చాస్మ హరేభిరక్షితాః. ఈ శ్లోకంలో కుంతీదేవి అంటున్నారు, ఓ శ్రీకృష్ణ, విషాహారము నుండి, మహా అగ్ని నుండి, నరమాంస భక్షకుల నుండి, దుష్ట సభాగృహము నుండి, అరణ్యవాసములో ఉన్న కష్టముల నుండి, ఎంతోమంది మహారథులు పాల్గొనిన కురుక్షేత్రము నుండి మమ్మల్ని రక్షించావు. అదేవిధంగా ఇప్పుడు అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం నుండి మమ్మల్ని కాపాడావు. భాష్యము: దుర్యోధనుడు రాజ్యం కోసం కుంతీదేవికి అలానే పాండుపుత్రులకు ఎన్నో కష్టాలు కలిగించాడు. ఒకసారి భీమునికి ఆహారంలో విషము కల్పించారు. అప్పుడు భీముడు ఆ ఆహారాన్ని స్వీకరించి స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు దుర్యోధనుడు భీముణ్ణి ఒక నదిలోకి విసిరేస్తాడు. భీముడు ఒకవేళ విషం నుంచి తప్పించుకున్నా ఆ నదిలో ఉన్న విషసర్పాలు కాటేయడంతో చనిపోతాడు అనే దుర్బుద్ధితో ఆ నదిలోకి పడేస్తాడు. అప్పుడు భీముడు నాగలోకం చేరుకుంటాడు. విషానికి విషమే విరుగుడు అన్నట్టు ఎప్పుడైతే నాగలోకంలో ఉన్న పాములు భీముణ్ణి కాటేశాయో అప్పుడు భీమునికి ఆ విష ప్రభావం తగ్గి మళ్ళీ స్పృహలోకి వస్తాడు. అప్పుడు వాళ్ళు భీముణ్ణి పాండవులలో ఒకనిగా గుర్తించి అమృతాన్ని ప్రసాదిస్తారు. ఆ అమృతాన్ని తాగి భీముడు ఇంకా బలవంతునిగా తయారవుతాడు. శ్రీకృష్ణుడి అనుగ్రహం వల్లనే భీముడు కాపాడబడ్డాడు అని ఇక్కడ కుంతీదేవి చెప్తున్నారు. అలానే ఒకసారి పాండవులను లక్క ఇంటిలో ఉంచి దానికి నిప్పంటించారు. అలానే ఇంకొకసారి ద్రౌపది వస్త్రాపహరణం చేయడానికి ప్రయత్నించారు. కానీ శ్రీకృష్ణ భగవానుడు అగణిత పొడవు గల వస్త్రమును ప్రసాదించి ద్రౌపదీదేవిని కాపాడారు. అదేవిధంగా అరణ్యవాస సమయంలో భీముడు నరమాంసభక్షకుడైన హిడింబునితో పోరాడవలసి వస్తుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడే అతనికి రక్షణను కలిగించాడు. అలానే ఎంతోమంది మహారథులు పాల్గొన్న కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ అర్జునుడిని కాపాడాడు. అలానే ఇప్పుడు ఉత్తర గర్భంలో ఉన్న శిశువును వధించటానికి ద్రోణాచార్యుని తనయుడైన అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు కూడా శ్రీకృష్ణుడు కురువంశంలో ఉన్న ఏకైక వారసుడైన పరీక్షిత్ మహారాజుని రక్షించాడు. ఇలా ఎన్నోసార్లు ఎన్నో సంఘటనలలో శ్రీకృష్ణుడు తనను తన పుత్రులను కాపాడారని కుంతీదేవి ఇక్కడ చెప్తున్నారు. కుంతీ స్తుతిలోని ఎనిమిదవ శ్లోకం Srimad Bhagavatam మొదటి స్కందం ఎనిమిదవ అధ్యాయంలోని ఇరవై ఐదవ శ్లోకం. విపదః సంతు తాః శశ్వత్ తత్ర తత్ర జగద్గురో భవతో దర్శనం యత్ స్యాద్ అపునర్భవ దర్శనం.
ఇక్కడ కుంతీదేవి అంటున్నారు, మరలా మరలా నీ దర్శనము కలుగునట్లుగా ఆ విపత్తులన్నీ మరలా మరలా జరగాలని నేను కోరుకుంటున్నాను. నీ దర్శనం అంటే నిరంతరము జన్మ మృత్యువుల దర్శనం మాకింక కలుగదు. భాష్యము: కొన్ని పుణ్యకర్మలు చేసుకున్న వారికి లేదా జ్ఞానులకు శ్రీకృష్ణుణ్ణి ఆరాధించాలి అనే ఆలోచన వస్తుంది. అందుకే పుణ్యాత్ములైన వారికి ఏదైనా విపత్తు కలిగినప్పుడు శ్రీకృష్ణ భగవానుని చరణకమలములను ఆశ్రయించుట కన్నా వేరే మార్గము ఉండదు. శ్రీకృష్ణుని పాదపద్మములను నిరంతరం స్మరించడం అంటే జన్మ మృత్యువుల నుండి ముక్తి పొందడం అని అర్థం. భవసాగరమును దాటటానికి అనువైన నావగా అంగీకరింపబడిన శ్రీకృష్ణుని చరణకమలములను ఆశ్రయించిన వారు ఒక ఆవు దూడ యొక్క పాదముద్రలలో ఉన్న నీరుని దాటినంత సులభంగా ముక్తిని పొందగలరు. ఈ శ్లోకంలో కుంతీదేవి అంటున్నారు, మరలా మరలా ఈ విపత్తులన్నీ కలగాలని కోరుకుంటున్నాను, అప్పుడు నీ దర్శన భాగ్యం మాకు కలుగుతుంది ఓ కృష్ణ అని అంటున్నారు. ఇంతటితో ఈ శ్లోకం ముగిసింది. ధన్యవాదములు. హరే కృష్ణ.